హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఈరోజు మనం చక్కెర పొంగల్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసుల బియ్యము అలాగే ఒక గ్లాసు పెసరపప్పు కూడా యాడ్ చేసుకొని 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టుకోవాలి. అరగంట నుంచి గంట పాటు అయితే నానబెట్టుకోవాలి. మనం ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకి చక్కెర పొంగలి అనేది అంత బాగా ఉడికిపోతుందన్నమాట. సో ఇలా నానబెట్టుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఇప్పుడు ఒక కుక్కర్ బౌల్ తీసుకొని అందులో ఈ పెసరపప్పు ఇంకా బియ్యము యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత అందులో 6 గ్లాసుల నీళ్లు, 4 గ్లాసుల పాలు యాడ్ చేసుకోవాలి. ఈ పాలు అనేవి మనకి కాచి చల్లార్చినవైనా కావచ్చు, లేదా రా మిల్క్ కూడా తీసుకోవచ్చు. స్మెల్ అయితే ఉండదన్నమాట, ఏ పాలు తీసుకున్నా ఓకే. ఇప్పుడు మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తున్నాను. మనము 2 గ్లాసుల బియ్యము, 1 గ్లాసు పెసరపప్పు తీసుకున్నాము. సేమ్ అదే గ్లాస్తో 6 గ్లాసుల నీళ్లు, 4 గ్లాసుల పాలు యాడ్ చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు లేదా 2 టీ స్పూన్స్ ఎంతైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ కూడా బాగా కుక్ అవుతుంది, కానీ చక్కెర పొంగలి చాలా మెత్తగా కుక్ అయితేనే బాగుంటుంది కాబట్టి నేను 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. ఇలా కుక్ చేసుకున్న తర్వాత విజిల్స్ పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అందులో జీడిపప్పు, కొబ్బరి పలుకులు ఇంకా కిస్మిస్లు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే వెంటనే మాడిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇప్పుడు నేను బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అంటే మనం ఏ గ్లాస్తో అయితే బియ్యము పెసరపప్పు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో 4 కప్పులు లేదా 4 గ్లాసులు బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను నా దగ్గర డైరెక్ట్గా బెల్లం పౌడర్ ఉంది యాడ్ చేసుకున్నాను, లేదా మీరు తురుముకొని కూడా సేమ్ అదే గ్లాస్తో 4 గ్లాసులు యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదా ఇంకా ఎక్కువ స్వీట్ తింటాము అనుకుంటే ఇంకొక అర గ్లాస్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. తక్కువ తింటాము అంటే ఇంకొక అర గ్లాస్ లెస్ చేసుకోండి, ఎలా అయినా ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి మెత్తగా అన్నాన్ని మెదుపుకోండి. నేనైతే ఇక్కడ మెదపలేదు, మీరు కావాలంటే అన్నాన్ని మెత్తగా మెదుపుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు బెల్లం అనేది. సో నేనైతే ఇక్కడ మెదపలేదనమాట, జస్ట్ ఇలా కలిపేస్తున్నాను అంతే. కావాలంటే పప్పు గుత్తి పెట్టి లేదా గరిటె పెట్టి ఇంకా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు, నేనైతే అలా చేయలేదు. సో ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత వడకట్టుకోవాలి. ఏమైనా నలకలు పీచులు ఉంటాయేమో అని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న బెల్లాన్ని ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా రైస్, అందులో అయితే కలిపేసుకోవాలి. అలా కలిపిన తర్వాత ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవాలి.
ఇది కూడా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే తురిమి యాడ్ చేశాను. అలాగే ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాము కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మంట మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి.
ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయటమే. మనకి చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోతుంది. ఈ చక్కెర పొంగలి పూజల్లో ప్రసాదాలుగా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.